హాయ్ హలో అండి, welcome to Haashika vlogs. మనం రెగ్యులర్గా పెళ్ళిళ్ళలో, సంతర్పణ భోజనాల్లో బంగాళదుంప కర్రీ తింటూ ఉంటాం కదండి. అప్పుడు అబ్బా ఈ టేస్ట్ ఎలా వచ్చిందంటారు, చాలా బాగుంది కదా అని అనుకుంటాం కదా. ఆ టేస్ట్ ఎలా వస్తుందో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. బంగాళదుంప కర్రీ రెగ్యులర్గా కాకుండా ఇలా ఒక్కసారి వండండి, ప్లేట్లో ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా మొత్తం తినేస్తారనమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి అరకిలో బంగాళదుంపలండి. అరకిలో బంగాళదుంపలకి ఒక కొబ్బరికాయ సరిపోతుంది. ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ, ఒక చిన్న పచ్చిమిరపకాయ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఈ కర్రీకి వచ్చేసి బంగాళదుంపలు ఖచ్చితంగా ఉడకబెట్టుకుంటే బాగుంటుందండి. ఇలా ఒక బంగాళదుంప రెండు ముక్కలుగా కట్ చేసి ఉడకబెట్టుకుందాము. బంగాళదుంప కర్రీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందులోకి రుచిగా వండితే మొత్తం మిగల్చకుండా తినేస్తారు కదా. మరి అలాంటి కర్రీని ఇలా డిఫరెంట్గా వండండి, చాలా బాగా నచ్చుతుంది. బంగాళదుంపల్ని ఇలా సెవెంటీ పర్సెంట్ వరకు కూడా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకుని చల్లారిపోయిన తర్వాత ఇలా పైన ఉన్న తొక్క తీసేయాలి. సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బంగాళదుంపలు ఉడికిపోయాయి కదండి. మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. కర్రీలో తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట. మన ఇంట్లో బంగాళదుంప మసాలా కర్రీ చేస్తాం కదండి, ఆ కర్రీ ఇలా కొబ్బరి పాలు వేసి చేసే కర్రీ పూర్తి డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఈ కర్రీకి ఎక్కువ ఆయిల్ పట్టదు అన్నమాట. ఉల్లిపాయ ముక్కలు వేపించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ కర్రీకి చాలా బ్రౌన్ కలర్ రావాలండి. అప్పుడే కర్రీ టేస్టీగా మంచి ఫ్లేవర్, మంచి కలర్ అయితే ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేగేలోపు మనం కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్లా చేసుకుందాము. ఈ కొబ్బరి పాలు వేసి చేసిన కర్రీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి తింటే మాత్రం ప్రతిసారి అలానే చేస్తారు. చూసారు కదండి, ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకున్నాం కదా. దీన్ని ఒక తెల్లటి క్లాత్లో కానీ ఇలా టీ చిక్కన్తో కానీ వడకట్టుకోవాలి. పాలు బాగా చిక్కగా ఉంటే కర్రీ చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఇలా మనకి టీ చిక్కన్తో కానీ తెల్లటి క్లాత్లో కానీ వేసి చేస్తే ఇలా పాలు చిక్కగా వస్తాయన్నమాట. వాటర్ అస్సలు వేయకండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపించుకోవాలండి. వీడియోలో మాడిపోతున్నట్లుగా కనిపిస్తాయి కదండి, మాడిపోయినాయేమో అని అనుకోకండి. ఈ కర్రీకి ఇలానే ఉండాలి అన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనకి మంచి ఫ్లేవర్, మంచి కలర్ వస్తుందండి. ఈ కర్రీకి మసాలా దినుసులు వేసుకోవాలండి. రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, రెండు యాలకులు వేసుకోవాలి. ముందే వేసేస్తే ఉల్లిపాయలతో పాటు బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి అన్నమాట.
రెండు స్పూన్ల కారం, అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోసుకుని హై ఫ్లేమ్లో మరిగించుకోవాలండి. అప్పుడు మనం కొబ్బరి పాలు వేసుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నమాట. కొబ్బరి పాలు వేసాం కదండి, కర్రీ మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఆరోగ్యానికి కూడా కొబ్బరి చాలా మంచిదండి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనకి దగ్గరికి వచ్చేస్తుంది కదండి కర్రీ. అప్పుడు మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా మొత్తం గుజ్జులో కలిసిపోయాక కొబ్బరి పాలు పక్కన పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకుందాము. కొబ్బరి పాలు వేసిన తర్వాత ఇవి కూడా మరిగించుకోవాలండి హై ఫ్లేమ్లో. చూసారు కదండి, మరుగుతూ ఉన్నాయి కదా. ఇలాంటప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకుందాము. ముక్కలు వేసిన తర్వాత గరిటె పెట్టి తిప్పకూడదండి, ఎందుకంటే ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయాయి కాబట్టి గరిటె పెట్టి తిప్పితే కనుక విడిపోతాయండి. చూసారు కదా, ఇలా మెల్లిగా తిప్పుకుంటూ కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మనం ఇందాక సాల్ట్ కొద్దిగా వేసుకున్నాం కదండి, ఇప్పుడే చూసుకుని సరిపోకపోతే కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు మనం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూడా సిమ్లో పెట్టుకుని ఉడికించుకుందామండి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు, ఎందుకంటే అరిగంటేస్తుందండి. చూసారు కదా, ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు రెండు స్పూన్ల గరం మసాలా పౌడర్ కానీ ఇంట్లో దంచుకున్న మసాలా కానీ వేసుకోవాలండి. ఇది అయితే ఇంట్లో దంచుకున్న గరం మసాలా పౌడర్ అండి. ఏ కర్రీకి అయినా మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్, మంచి కలర్ ఇస్తుంది అన్నమాట. కావాలంటే నేను లింక్ ఇస్తానండి, పెడతాను. మసాలా వేసిన తర్వాత సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందన్నమాట. చూసారు కదండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. మరి ఇంకెందుకు, తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం Haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.